నమస్తే అండి. ఈరోజు మనమైతే సింపుల్గా రొయ్యల కూర చేసుకుందామండి. కావాల్సింది ముందు కడాయి పెట్టుకున్నాం కదా, ఇందులో నూనె వేసుకుందాం తగినంత. కొద్దిగా నూనె అయితే పడుతుందండి. నూనె అయితే కొద్దిగా వేడెక్కాలండి. నూనె అయితే వేడెక్కిందండి. 3 ఉల్లిపాయలు కోసుకున్నాను, పెద్ద సైజువి వేసేసుకున్నాం ఉల్లిపాయ ముక్కలు. ఒక 5 పచ్చిమిరపకాయలండి, నిలువుగా చీల్చి మళ్ళీ మధ్యలో కోసుకున్నాను. లాస్ట్లో వేసుకుందాం ఇవి. ఇప్పుడు ఉల్లిపాయల్లోనే చూడండి రొయ్యలండి, అర కేజీ అండి. ఇందులో నేను ఈ ఉడకబెట్టుకొని నీళ్లు తీసి పడేసానండి. అలాగైతే నీసు వాసన ఉండవండి రొయ్యలు. చూడండి ఇలాగా నీళ్ళు ఏమాత్రం వేయకూడదు రొయ్యల్లో, వేస్తే నీసు వాసన ఉంటాయండి ఆ నీళ్ళు. ఒకసారి మీరు ట్రై చేయండి, అలాగా నీళ్ళు తీసేసి వండుకోండి. రొయ్యలు బయటే బాగు చేయించి తీసుకొచ్చేసారండి. ఇందులో నరాలు ఉంటాయి, అవి కూడా తీయించేస్తారు. అవి చేస్తారు బయట పులిసే వాళ్ళే తీసేస్తారు తీయమంటే. చూసారా, కనుక అసలు నీసు వాసన అన్నదే ఉండదండి. ఇలా నీళ్ళని తీసేసుకుంటే రొయ్యలు. ఇందులో మనం ఉప్పు అండి, రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. చూసుకొని మళ్ళీ వేసుకుందాం ఉప్పు. పసుపు అండి, బాగా కలిపేసుకుందాం. ఉప్పు పసుపు ఉల్లిపాయలకి రొయ్యలకి పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. చూసారా, అలా కలిపేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. చూడండి ఉల్లిపాయలు అయితే మెత్తగా వేగిపోయాయి కదండి. నేను మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను. ఇలాగా ఇలా ఉంచిన తర్వాత మనం ఇందులోకి మసాలా వేసుకుందామండి. మసాలా అయితే ఈ కూర అయితే కొద్దిగా ఎక్కువే పడుతుందండి మనకి మసాలా. మసాలా పచ్చి మసాలా అండి, పచ్చి మసాలా ఏం లేదండి. అల్లం వెల్లుల్లి ధనియాలు గసగసాలు ఈ లవంగాలు, చెక్క, యాలకులు ఇవన్నీ వేసుకొని నూరుకున్న మసాలా ఏనండి. విడిగా నేనేం పొళ్ళు ఏమి వాడమండి, ఇలాగే వేసుకుంటాం మేమైతే. ధనియాల పౌడర్ అవి వేసుకుంటారు కదా, అలాగేం లేకుండా మొత్తం అన్నీ అలాగే కలిపేసుకొని నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా ఎందులోకైనా టేస్టీగా ఉంటుందండి. మీరు అదనంగా గరం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా పడుతుంది మసాలా అయితే. మసాలా నీసుల్లో వేసుకుంటే తెలిసిపోద్దండి పడద్దా లేదా అన్నది. అదే మనం కూరగాయలు వాటిలో వేసుకుంటే కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ నీసు కూరలో మాత్రం కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి మసాలా అన్నది. ఈ కొద్దిగా ఏగాలండి మసాలా అయితే. చూడండి, మసాలా అయితే వేగిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులోకి కారం వేసుకుందామండి. కారం కూడా ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. కారం ఎక్కువ ఉంటేనే నీసు కూరలు అనేది బాగుంటాయండి. మరి కారం లేకుండా ఉంటే టేస్ట్ బాగుండదు. ఒకసారి ఇలాగా మొత్తం అంతా కలిపేసుకొని చూసుకుందామండి. కారం కరెక్ట్గా సరిపోద్దండి. కారం అయితే కొద్దిగా కారం పచ్చివాసన పోవాలండి. కొద్దిగా నూనెలో ఇలాగా మనం కలుపుకుంటూ ఉంటుంటే కారం పచ్చివాసన అనేది పోద్దండి. కొంతమంది అయితే నీటిలో వేసుకుంటారు కారం. అలా వేసుకుంటే కారం వాసన వస్తుందండి. ఇలా నూనెలో వేసుకుంటే పచ్చివాసన అనేది పోద్ది. ఎవరిష్టం వాళ్ళది. ఇలా కూడా ఒకసారి వేసి ట్రై చేయండి. చూసారు, ఇలా ఒకసారి కలిపేసుకుంటే మనం నూనెలో వేగి పచ్చివాసన పోద్దండి. ఇప్పుడు మనం ఇందులోకి టమాటాలండి ప్యూరీ తీసుకొని వేసుకుంటున్నాను నేను. 400 గ్రాముల టమాటాలండి. ఈ టమాటాల్లో నీళ్ళంతా ఇంకిపోయే వరకు మనం వండుకుందాం. కలిపేసుకుని బాగాని ఇలా ఒకసారి కలిపేసుకుని బాగానే మూత పెట్టి వండుకుందాం. ఈ టైంలోనే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. పచ్చిమిరపకాయలు కూడా మీ ఇష్టం అండి. పచ్చిమిరపకాయలు తినగలిగితే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు మనం పచ్చిమిరపకాయలు. ఒకసారి కలిపేసుకొని ఈ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు టమాటాలు వండుకుందాం.
చూడండి, టమాటాలు అయితే బాగా నూనెలో ఉడికిపోయాయండి, నీళ్ళు కూడా ఇంకిపోయాయి. చూసారా, గ్రేవీ కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే మనం ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకుందామండి. ఒక పావు గ్లాసేనండి, ఇంక ఎక్కువ అవసరం లేదు నీళ్ళు. ఆల్రెడీ కొద్దిగా టమాటాలో నీళ్ళు ఉంటాయి కదా. ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని వండుకుందాం. ఇది మనం ఎలాగైనా తినొచ్చండి, రైస్లోకి తినొచ్చు, చపాతీకి, పుల్కాకు కూడా తినొచ్చు. గ్రేవీ కూడా బాగుంటుంది, కూరలో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసుకొని వండుకుందామండి. చూడండి, ఇలాగా దగ్గర పడే వరకు ఇలా వండుకుంటే సరిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకొని కొత్తిమీర వేసుకుందామండి. సరే, కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేకపోయినా పర్లేదు. కొద్దిగా ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఆ కొత్తిమీర వాసన అనేది అలాగా కూరకి ఉంటుందండి. చూసారా, ఇంతేనండి. చాలా టేస్టీ అయినా సింపుల్గా రొయ్యల కర్రీ ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.